ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రమ్మా. ఇక నీ పరీక్షాకాలం అనేది ముగిసిపోయింది బిడ్డ. ప్రాప్తం ఉంటేనే నీ బాబా చెప్పేది నువ్వు వినగలవు. కాబట్టి రెండు నిమిషాలు నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఈరోజు నీతో ఒక రహస్యం అనేది చెప్పే తీరాలమ్మా. ఒక వ్యక్తి నీతో ఒక రహస్యం అనేది చెప్పడానికి నీ చుట్టూ ప్రతి క్షణం ప్రతిరోజు కూడా తిరుగుతూ పరవశించిపోతూ మరి నీ చుట్టూ తిరుగుతున్నారమ్మా. మరి ఆ రహస్యం నీతో చెప్పాలి అని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఎవరా అనుకుంటున్నావా? ఇంకెవరు, నీ బాబానే బిడ్డా. నీతో ఒక రహస్యం చెప్పడానికి నీకోసం వచ్చానమ్మా. మరి ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలి అంటే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వింటావు కదా. నీ Sai మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో, నీ సాయి లీలలు ఏమిటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి బిడ్డా. గుర్తుపెట్టుకోమ్మా, నీ చుట్టూ ఒక విషయం చెప్పాలి అని దేని గురించో చెప్పాలని తెలియజేయాలని అనుకుంటున్నారు. ఇక ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియజేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా అయితే కొన్ని కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తున్నాను. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని నీకు తెలియజేయాలని చెప్పి చూస్తున్నారో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, వీటన్నిటిని కూడా, భయాందోళనను వీటిని చూడకుండా కాసేపు పక్కన పెట్టేసి ప్రశాంతంగా నీ మనసుని ఉంచుకొని నీ బాబా చెప్పే సందేశంలో ఉన్న కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించు బిడ్డా. దేని గురించైతే నువ్వు ఈ విధంగా ఆలోచిస్తున్నావో అవన్నీ కూడా చెబుతాను, శ్రద్ధగా విను. అసలు ఎందుకోసం బాబా ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతున్నారు అన్న విషయం గురించి చెబుతాను, విను తల్లి. చూడు బిడ్డా, నా బిడ్డల కళ్ళల్లోని నీరు అంతా నాకు తెలుసమ్మా. ఇక వారి మనసులోని పూర్తి బాధ తెలుసు. అందుకే వాళ్ళ వెంటే నేను ఉండి వాళ్ళని కంటికి రెప్పలా రక్షించుకుంటున్నాను. మరి ఇదే కదా నీ బాబా చేసేటువంటి పని. నీ వేదనలు ఇవన్నీ కూడా నీ బాబాకి తెలుసమ్మా. ఇన్ని వేదనలో కూడా నీ బాబాకి హారతులు పట్టావు, నైవేద్యాలు చేశావు. మరి ఇప్పటికీ ప్రతి క్షణంతో ప్రతి క్షణం కూడా కన్నీటితో అభిషేకం చేస్తూ ఉన్నావు. నీ కోరికలను తీర్చేటువంటి నీ బాబాకి కోటి హారతులను పట్టావు కదా.
చూడు బిడ్డా, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు? ప్రతి క్షణం ప్రతిరోజు నా నామస్మరణ తప్ప మరి ఏ ధ్యాస కూడా నీకు అస్సలు లేకుండా నువ్వు అయోమయంలో ఉండిపోతున్నావు. ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఇవన్నీ నిన్ను చుట్టుముట్టేశాయి కదా. అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి నీటి పర్యంతంగా నా పాదాలను నువ్వు ఆశ్రయించి అసలు ఏం జరుగుతుంది బాబా, అసలు ముందు ముందు ఇంతకంటే ఇంకా ఇంకా ఎక్కువగా నేను భయానికి గురయ్యేటువంటి విషయాలు చూడాల్సి ఉంటుంది, అసలు నా పరిస్థితులు ఏమైనా మారుతాయా అని చెప్పి ఇలా నువ్వు ప్రతిరోజు అడుగుతున్నావు కదా. చూడు తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కానీ ఇలా ఏదైనా సరే ఒక సమస్య అనేది నీ దగ్గరికి వచ్చినప్పుడు ముందు నువ్వు ఆ సమస్య నుంచి దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకంటే ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా ఇంకా నవ్వుకుంటుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టే నువ్వు ఆ సమస్యకి నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా బాబా ఉన్నారు, అన్నీ నా బాబా చూసుకుంటారు, ఏం జరిగినా సరే నా బాబా ఉన్నారు అని ఈ ఒక్క మాట నీ సమస్యకు తెలియజేయి చాలు, తప్పకుండా అది నీ నుండి పారిపోతుందమ్మా. చూడు తల్లి, ఇప్పటి వరకు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు మంచి దారి చూపించబోతుంది. అవునమ్మా, నువ్వు పలికేటువంటి సత్య పలుకులే నీకు సాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా ఎవ్వరికీ ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించిన నీకు ఇక మేలు చేయబోతుంది. అందుకే ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి సాధన అంటే అది పూజ కావచ్చు, లేకపోతే నా నామస్మరణ కావచ్చు, ఇలా ఏదైనా సరే సాధించి చూపించబోతుంది. అలానే నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చేలా చేస్తుంది. చూడమ్మా, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మంచి విషయాలను, అలానే నన్ను నిన్ను రక్షించేటువంటి ప్రయత్నాన్ని కూడా నేను నా వంతుగా చేస్తూనే ఉన్నాను. బిడ్డా, నేను ఏ రూపంలో అయినా సరే నీకు కనపడుతూ ఉంటానమ్మా. అలానే ఏ విధంగా అయినా సరే నీకు ఒక మంచి అంటే ఏదైనా సాయం కానీ లేదంటే సూచన కానీ నేను తెలియజేసేందుకు ప్రతి క్షణం నేను నీ చుట్టే తిరుగుతూ ఉంటాను. అలానే బిడ్డ, నీకు ఒక రహస్యం కూడా చెప్పాలనుకుంటున్నాను.
చూడమ్మా, ఆ రహస్యం ఏంటంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా పక్కన పెట్టి నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలానే బిడ్డ, నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కాబట్టే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెబుతున్నానమ్మా. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై నీకు నేను ఉన్నప్పుడు ఇక నీకు భయమెందుకు చెప్పు తల్లి. నేను అంతా కూడా తిరుగుతూనే ఉంటానమ్మా. నీ ఒక్క సమస్య తీర్చలేనా చెప్పు? రాబోయేటువంటి ఆపదను నేను తొలగించలేనా చెప్పు? వచ్చే ఆపదను నీకు ముందే తెలియపరిచి వాటి నుంచి జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటాను కదా. మరి ఇప్పుడు నీకు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంతో లేను అని అనుకుంటున్నావా? నీకు నా ద్వారానే జరగబోయేటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ, ఏదైనా సరే కానీ ఒక సంకేతాన్నైతే నీకు తప్పకుండా తెలియజేస్తూనే ఉన్నాను. నేను నిరాకారిగా నీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతున్నానమ్మా. అలానే బిడ్డ, నీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, అలానే చమత్కారాలను, నా లీలలను అనుక్షణం చూపిస్తూనే ఉంటాను. కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఆ సత్యాన్ని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దమ్మా. నీకు కష్టం వచ్చినప్పుడు నీ బాబాని నువ్వు తలుచుకోవడం కాదు, నీ బాబానే నీకు నిలయం చేసుకున్నావు. నీ హృదయాన్ని అసలు ఒకవేళ వచ్చినా కూడా అంతగా నిన్ను బాధ పెట్టే ప్రయత్నమైతే ఏ కష్టమూ చేయదు బిడ్డ. ఈ కష్టాల వలయం వద్దు అని నువ్వు కోరుకుంటావు కదా, కానీ ఆ కష్టాల వలయం జీవించి ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని కనుక నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తల్లి నువ్వు అతి చేరువలోనే, దగ్గరలోనే ఉంటావు. మరి నీ బాబా గురించి అయితే అంత తపన పడుతూ ఉన్నావు. కొన్ని కొన్ని మంత్రాలను కూడా ప్రతి క్షణం నువ్వు తలుచుకుంటూనే ఉన్నావు. నీ బాబా నామమే నీకు మంత్రము, నీ బాబా విభూతియే నీకు మందుగా కూడా ఉపయోగపడుతుంది. సంతోషంగా ఉండు. ఇక నీకంటూ కష్టాలు సమస్యలంటూ ఏవీ ఉండవమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళు, అన్నీ నేను చూసుకుంటాను కదా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూస్తారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.